జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ తెలియచేస్తూ ఉన్నారు, ఓ మహర్షులారా, ఒక్క భీమసేనుడు మాత్రం ఒప్పుకోవటం లేదు అశ్వత్థామను వదిలివేయడానికి. భీమసేనుడు అశ్వత్థామను చంపాల్సిందే అంటున్నాడు. ఎందుకంటే కొడుకుల పట్టి చంపెనని కోపమునొందదు బాలఘాతకున్ విడువ మటంచు చెప్పెడిది వెర్రిది ద్రౌపది. వీడు విప్రుడే విడువగనేల చంపుడిటు వీనిని మీరలు చంపరేని నా పిడికిడి పోటునన్ శిరము భిన్నము చేసెద చూడుడిందరన్ అంటూ ఉరకలు వేస్తూ ఉన్నాడు భీమసేనుడు. అశ్వత్థామను చంపి తీరాల్సిందే అంటూ ఉన్నాడు. భీమసేనుడి మాటలు విన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. భీముణ్ణి చూస్తూ నవ్వుతూ అటు అర్జునుడి వైపు చూస్తూ ఇలా అంటూ ఉన్నాడు, అర్జున, అవ్యుడు కాడు వీడు, శిశుహంత దురాత్మకుడా తరాయి హంతవ్యుడు, తప్పనిసరిగా చంపాల్సిందే. బ్రాహ్మణులలో అధముడైనా సరే చంపకూడదు, కానీ మరి చేయరాని పనులు చేసినటువంటి వాడు కనుక చంపేయాలి. ఈ రకంగా చంపాలి చంపొద్దు అని రెండూ చెబుతోంది శాస్త్రము. కనుక అర్జున, నువ్వేమో మాట ఇచ్చావు ద్రౌపదికి, అశ్వత్థామ శిరస్సును తీసుకొని వచ్చి పాదాల దగ్గర పడేస్తానని. మరి ఇటువైపు ఏమో మన భీమసేనుడు కూడా చంపమంటూ ఉన్నాడు. కనుక అర్జున, నాకు భీముడికి ద్రౌపదికి నచ్చేటట్టుగా ఏదైనా ఒకటి చెయ్యి నువ్వు అని శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో అనగానే అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడి యొక్క హృదయాన్ని గుర్తించి తన ఖడ్గం తీసి ఖడ్గముతోని అశ్వత్థామ శిరస్సు మీద ఉండేటటువంటి కేశములను, అశ్వత్థామ శిరస్సు మీద ఉండేటటువంటి మణిం జహారమూర్ధన్యం, మణిని కూడా తొలగించాడు అర్జునుడు. ఇక అశ్వత్థామ అప్పటికే చిన్నపిల్లలను చంపినందుకు అశ్వత్థామ ఆ దేహ కాంతినంతటిని కూడా కోల్పోయాడు మొత్తమంతా. అట్లాంటి అశ్వత్థామ యొక్క మణిని కూడా తొలగించటం వల్ల మొత్తం తేజోహీనుడైపోయాడు అశ్వత్థామ. ఆ అశ్వత్థామను శిబిరము నుండి తరిమివేశారు పాండవులు. ఇక ఆ తర్వాత పాండవులు, ద్రౌపది వీరంతా కలిసి చనిపోయినటువంటి వారికందరికీ కూడా ఉత్తమ సంస్కారాలు చేశారు. ఓ మహర్షులారా, ఆ తర్వాత పాండవులు చనిపోయిన వారికందరికీ, బంధువులందరికీ కూడా తర్పణాదులు శ్రాద్ధాలు చేయటం కోసమని శ్రీకృష్ణ భగవానుడితోని కొంతమంది స్త్రీలు కూడా ఉన్నారు. వారందరూ కలిసి గంగా నదికి వెళ్ళారు. స్త్రీలంతా కౌరవ పక్షాన ఉండేటటువంటి స్త్రీలు కనుక, కౌరవులంతా చనిపోయారు కనుక కౌరవులకి ఆ స్త్రీలంతా కూడా కావలసినటువంటి సంస్కారాలు తర్పణాదులు చేస్తూ ఉన్నారు, దుఃఖిస్తూ ఉన్నారు. ఈ విధంగా చనిపోయినటువంటి వారికందరికీ కూడా అందరూ తర్పణాదులు వదిలి ఆ తర్వాత హరిపాదాబ్జరజ పూత సజ్జలే, శ్రీకృష్ణుడి పాదారవిందముల చేత పవిత్రమైనటువంటి గంగా నదిలో అందరూ స్నానం చేశారు శ్రాద్ధకర్మలు పూర్తయిన తర్వాత. ఆ తర్వాత ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.